అంతరిక్షంలోకి వ్యోమగాములను తీసుకువెళ్లే గగన్యాన్ ప్రయోగం దిశగా మరో అడుగు పడనుంది. ఈ ప్రయోగంలో భాగంగా నవంబర్లో మానవరహిత మిషన్ను చేపట్టనున్నారు. ఇందుకు సంబంధించి ఇస్రో అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో ప్రయోగించనున్న development flight test vehicle T V D one తయారీ ప్రక్రియ పూర్తయింది. ఈ ప్రయోగంలో crew module, crew escape system, మోటార్లతో పాటు వివిధ పరికరాలు కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ ప్రయోగం విజయవంతమైతే వచ్చే ఏడాది మానవ సహిత యాత్ర చేపట్టేందుకు ఇస్రో సిద్ధమవుతోంది.
చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన తొలి దేశంగా భారత్ను నిలపడం సహా ఎన్నో అంతరిక్ష ప్రయోగాలను విజయవంతంగా చేపట్టిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ప్రతిష్టాత్మక మిషన్కు సిద్ధమైంది. వచ్చే ఏడాది అంతరిక్షంలోకి వ్యోమగాములను తీసుకువెళ్లే గగన్యాన్ ప్రయోగాన్ని చేపట్టనున్న ఇస్రో ఇందులో భాగంగా నవంబర్లో మానవరహిత ప్రయోగం చేపట్టనుంది. ఈ సన్నాహక ప్రయోగంలో భాగంగా శ్రీహరికోట నుంచి నింగిలోకి పంపించనున్న development flight test vehicle T V D one తయారీ పూర్తయింది. షార్లో దీన్ని అనుసంధానించారు. ఈ మానవరహిత యాత్రలో crew module, crew escape system, మోటార్లతో పాటు వివిధ పరికరాలు కీలక పాత్ర పోషిస్తాయి. పరిశోధనలో భాగంగా క్రూ మాడ్యూల్ను పదిహేడు కిలోమీటర్ల ఎత్తులో వాహక నౌక నుంచి వేరు చేస్తారు. అనంతరం అబార్ట్ సీక్వెన్స్ ఉత్తేజితమై పారాచూట్ల సాయంతో మాడ్యూల్ శ్రీహరికోటకు పది కిలోమీటర్ల దూరంలో సముద్రంలో సురక్షితంగా దిగుతుంది. భారత నౌకాదళానికి చెందిన ప్రత్యేక నౌక డ్రైవింగ్ బృందం దాన్ని ఒడ్డుకు తీసుకువస్తుంది. గగన్యాన్ ప్రాజెక్టు గురించి పరిశీలిస్తే మనుషులను అంతరిక్షంలోకి తీసుకెళ్లే ప్రాజెక్ట్ ఇది. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనాకు చెందిన వ్యోమగాములు మాత్రమే అంతరిక్షంలోకి వెళ్లారు. భారత్ తొలిసారిగా అందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన అరవై మంది పైలట్లకు అనేక రకాల పరీక్షలు నిర్వహించి వడపోత తర్వాత చివరకు రెండు వేల పంతొమ్మిదిలో నలుగురిని ఎంపిక చేశారు. గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అజిత్ కృష్ణన్, అంగద్ ప్రతాప్, వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా ఆ నలుగురు. రెండు వేల ఇరవైలో రష్యాలోని గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ కేంద్రంలో రెండేళ్ల పాటు శిక్షణ పొందిన వీరు ప్రస్తుతం బెంగళూరులోని ISRO mission specific training facility కేంద్రంలో తర్ఫీదు తీసుకుంటున్నారు. అంతరిక్ష యాత్ర అంటే చాలా క్లిష్టమైన సవాల్. అంతరిక్ష నౌకలను నడపడం, పరిశోధనలు చేయడం, అత్యవసర పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవడం లాంటివి ఉంటాయి. అనేక సవాళ్లను అధిగమించేలా సిద్ధంగా ఉంటారు. కాబట్టే గగన్యాన్ ప్రాజెక్టు కోసం పైలట్లను ఎంపిక చేశారు.
ఈ గగనయాన్ అనేది యాత్రికుల్ని దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తుగల కక్షలో ప్రవేశపెడతారు. ఈ కక్షలో ప్రవేశపెట్టినప్పుడు అక్కడ గ్రావిటీ జీరో అన్నమాట. గ్రావిటీ జీరోలో అనేక రకమైన ప్రయోగాలు చేయొచ్చు. ఒకటి శాస్త్రీయ ప్రయోగాలు, రెండు మెటీరియల్స్ ప్రయోగాలు, మూడు మరి ఔషధాలకు సంబంధించిన ప్రయోగాలు, నాలుగు మరి జ జంతుజాలం జీవజాలానికి ప్రయోగ సంబంధించిన ప్రయోగాలు, ఇలా ఎన్నైనా చేయొచ్చు అన్నమాట. ఈ ప్రయోగాలు చేయటానికి ఇతరుల మీద ఆధారపడి మనం ప్రయోగం చేస్తామంటే చాలా ఖర్చు అవుతుంది. అలా కాకుండా స్వయం ప్రతి ప్రతిపత్తి మీద మనకంటూ మనం ప్రయోగాలు చేసి మనం కూడా ఇతర కొన్ని దేశాలు కనుక మానవులను పంపించి ప్రయోగాలు చేస్తున్నట్టుగా అటువంటి టెక్నాలజీని సంపాదించుకున్నట్టయితే భారతదేశానికి పేరు, ప్రపంచంలో భారతదేశ కీర్తి ఇనుమడిస్తుంది.
పంతొమ్మిది వందల ఎనభైలో అంతరిక్షంలోకి అడుగుపెట్టిన భారత వ్యోమగామి రాకేష్ శర్మ శిక్షణ పొందిన రష్యాలోని గగారిన్ సెంటర్లో ఉన్న శిక్షణ వ్యవస్థలు నాలుగేళ్ల క్రితం వరకు భారత్లో లేవు. కానీ గగన్యాన్ ప్రాజెక్టు ఖరారయ్యాక బెంగళూరులోని ఇస్రో కేంద్రంలో వీటిని ఏర్పాటు చేశారు. అయితే అంతరిక్ష యాత్రలకు అనుభవజ్ఞులైన నిపుణులతో శిక్షణ అవసరమని భావించిన కేంద్ర అంతరిక్ష పరిశోధనా శాఖ ఎంపిక చేసిన నలుగురు పైలట్లకు రెండేళ్ల పాటు రష్యాలోనే శిక్షణ ఇప్పించింది. ప్రస్తుతం బెంగళూరులోని ఇస్రో కేంద్రంలోనే గగన్యాన్ను పోలిన క్రూ మాడ్యూల్ను సిద్ధం చేసి శిక్షణ ఇస్తున్నారు. రష్యాలోని గగారిన్ సెంటర్ నుంచి వర్చువల్ శిక్షణ కూడా ఇప్పిస్తున్నారు. వాహక నౌకలోని ఇంజనీరింగ్ వ్యవస్థలు, ప్రొపల్షన్, ఏరోడైనమిక్స్, యోగా శిక్షణతో పాటు ఉపగ్రహంలో భారరహిత స్థితి ఉండే శూన్య గురుత్వాకర్షణ, అన్ని రకాల పీడన పరిస్థితులు, మైనస్ నలభై ఐదు డిగ్రీల కోణంలో ఎగిరిపడే విమానాలు, రోలర్ కోస్టర్ తరహా విన్యాసాల్లో పైలట్లు శిక్షణ పొందుతున్నారు.
ఇప్పటిదాకా మనకు చేయగా చేయలేనిది ఏమిటి అంటే మానవ సహిత మిషన్ మనం చేయలేదు. అయితే దీనికి అనుగుణంగానే ఇస్రో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రయత్నాలు, దాని తరకు దానికి కావాల్సిన ఎన్నో ప్ర ఏర్పాట్లు అవన్నీ చేసుకుంటూ వస్తుంది. కానీ అధికారికంగా రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి గారు ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో మనము అంతరిక్షంలో వెళ్ళాలి, మానవ సహిత మిషన్ ఒక ముగ్గురు వ్యోమగాములతో వెళ్ళాలని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పటిదాకా రకరకాల ప్రయత్నాలు, రకరకాల ట్రైనింగ్స్ కానివ్వండి, అంటే వ్యోమగాములను సెలెక్ట్ చేయడం, వాళ్ళని ట్రైన్ చేయడం, ఈ వ్యోమగాములని అంతరిక్షంలో తీసుకెళ్ళడానికి కావాల్సిన హ్యూమన్ రేటెడ్ ఎల్విఎం త్రీ వెహికల్ని రెడీ చేసుకోవడం అయితేనేమి, ఈ వ్యోమగాములు ఏదైతే అంతరిక్షం వెళ్ళడానికి కావాల్సిన క్రూ మోడ్యూల్ దాన్ని రెడీ చేసుకోవడం అయితేనేమి, ఇట్లాంటి ఎన్నో ఏర్పాట్లు ఇస్రో చేసుకుంటూ వస్తూ ఉందండి. సో అన్నీ అనుకున్నట్టుగా అనుకున్నట్టుగా జరిగినట్లయితే గగన్యాన్ అనే కార్యక్రమం ద్వారా మన సొంత గడ్డ మీద నుంచి సొంత వెహికల్ ద్వారా మన వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్తారు.
గగన్యాన్ శిక్షణలో భాగంగా హఠాత్తుగా భూమి మీదకు దూకాల్సిన పరిస్థితులు ఎదురైతే పర్వతాలు, అడవులు, ఎడారులు, సముద్రాల్లో దిగేందుకు పారాచూట్లతో నలుగురు పైలట్లు శిక్షణ పొందుతున్నారు. ఇందుకోసం ఆర్బిటల్ మెకానిక్స్, ఆస్ట్రో నావిగేషన్స్ పై వర్చువల్ శిక్షణ పొందుతున్నారు. గగన్యాన్ ప్రయాణాన్ని పోలి ఉండే నాలుగు సిమ్యులేటర్లతో వీరు ప్రత్యేకంగా శిక్షణ పొందుతున్నారు. డిస్ప్లే వ్యవస్థలు, కంట్రోల్ బటన్లతో కూడిన interface independent simulator, V R headset, software, hand కంట్రోలర్లు ఉండే వర్చువల్ సిమ్యులేటర్, ఏవియానిక్స్, కృత్రిమ శ్వాస వ్యవస్థ, పర్యావరణ వ్యవస్థలను నియంత్రించే స్టాటిక్ మాకప్ సిమ్యులేటర్, నిజమైన వాహక నౌకా ప్రయాణాన్ని పోలి ఉండే డైనమిక్ సిమ్యులేటర్లలో పైలట్లు శిక్షణ పొందుతున్నారు. నేవిగేషన్ వ్యవస్థలతో పాటు బయో టాయిలెట్ల వాడకంపైన వీరు తర్ఫీదు పొందుతున్నట్లు ఇస్రో అధికారులు తెలిపారు.
గగన్యాన్ మిషన్ ద్వారా వ్యోమగాములను భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్ల కక్షలోకి తీసుకువెళ్తారు. మూడు రోజుల పాటు అక్కడ ఉంచిన తర్వాత తిరిగి భూమి మీదకు సురక్షితంగా తీసుకురావాలని ఇస్రో భావిస్తోంది. గగన్యాన్ ప్రయోగానికి సన్నాహకంగా ఇప్పటికే వివిధ ప్రయోగాలను చేపట్టింది ఇస్రో. సముద్రంలో పడే వ్యోమనౌకను వెలికితీసే విన్యాసం రెండో దశ కసరత్తును గత ఏడాది జులైలో విశాఖపట్నంలోని నావల్ డాక్ యార్డ్లో నిర్వహించారు. వ్యోమగాములు కూర్చునే క్రూ మాడ్యూల్ నమూనాను ఇందులో ఉపయోగించారు. సముద్రంలో దీన్ని గుర్తించి నౌక డెక్ మీదకు చేర్చడం వంటి అభ్యాసాలను ఈ సందర్భంగా నిర్వహించారు. రికవరీ బృందాల సన్నద్ధతను పరీక్షించేందుకు ఈ కసరత్తు చేపట్టారు. గత ఏడాది అక్టోబర్లో క్రూ ఎస్కేప్ సిస్టమ్ను పరీక్షించారు. క్రూ ఎస్కేప్ అంటే అంతరిక్ష యాత్ర చేపట్టే వ్యోమగాములను అత్యవసర పరిస్థితుల్లో రక్షించేందుకు ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఇందులో ఉన్న వ్యోమగాములు సురక్షితంగా అంతరిక్ష యాత్ర చేపట్టాలంటే ముందు ఈ పరీక్ష విజయవంతం కావాలి. రెండు వేల ఆరులో మొదలైన గగన్యాన్ ప్రాజెక్ట్ అనేక కారణాలతో ఇప్పటి వరకు వాయిదా పడుతూ వచ్చింది. దీనికి మొత్తంగా పదివేల కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో ఇస్రోతో పాటు డిఆర్డీఓ, హెచ్ఏఎల్ లాంటి సంస్థలు కూడా పాలు పంచుకుంటున్నాయి. గగన్యాన్ కోసం భారత్ ప్రయోగించే రాకెట్ బరువు పూర్తిగా ఎనిమిది పాయింట్ రెండు టన్నులు ఉండనుంది. ఇందులోని క్రూ మాడ్యూల్ను ముగ్గురు కూర్చునే విధంగా డిజైన్ చేశారు. అందులో భాగంగా ఇస్రో బాహుబలి రాకెట్ అయిన ఎల్వీఎం త్రీని వినియోగించనుంది. దీనిని చంద్రయాన్ త్రీ కూడా వినియోగించారు. కానీ ఈసారి మనుషులను పంపుతుండటంతో దీనిని హెచ్వీఎల్ఎం త్రీగా డిజైన్ చేశారు. ఇది ఘన, ద్రవ, క్రయోజనిక్ ఇంధనాన్ని వినియోగించుకుంటూ మూడు దశల్లో పనిచేయనుంది. నిర్దిష్ట ఎత్తుకు చేరుకోగానే ఆర్బిట్ మాడ్యూల్ వాహక నౌక నుంచి విడిపోతుంది. ఆర్బిట్ మాడ్యూల్ నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో దీనిని ప్రవేశపెడుతుంది.
ఎస్కేప్ మాడ్యూల్ అనేది ఎందుకంటే ఈ యొక్క మానవులు ఈ రాకెట్ ద్వారా ప్రయోగించబడినప్పుడు ఎప్పుడైనా ఎటువంటి అవాంతరాలు ఏర్పడినా కూడా వాళ్ళని సురక్షితంగా నెట్టివేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి అది ప్రథమ దశలో అవాంతరం రావచ్చు, రెండవ దశలో అవాంతరం రావచ్చు, ఏ దశలో వచ్చినా కూడా ఈ ప్రయాణికుల్ని సురక్షితంగా నెట్టివేయటానికి ఉపయోగిస్తారు. ఆ తర్వాత క్రూ మాడ్యూల్, తర్వాత సర్వీస్ మాడ్యూల్ అనేవి ఉంటాయి అన్నమాట. సర్వీస్ మాడ్యూల్లో ఈ యొక్క మానవులకి, ప్రయాణించే మానవులకి ఎటువంటి సర్వీసెస్ కావాలో అందించడానికి వీలుగా దాని యొక్క ప్రయాణానికి అనువుగాను, మళ్ళీ తీసుకురావడానికి అనువుగాను, దానిలో సమర్ప ఉండాల్సిన థ్రస్టర్స్ కానీ, పరికరాలు కానీ, ఎక్స్పెరిమెంట్స్లు కానీ ఏర్పాటు చేస్తారు. క్రూ మాడ్యూలు దాదాపు ముగ్గురిని తీసుకెళ్ళటానికి వీలుగా ఇది తయారు చేశారనమాట. ఈ ఇది తయారు చేయటం వలన ఉపయోగం ఏంటంటే మనకంటూ ఒక టెక్నాలజీ ఏర్పడుతుంది. మనం ఎప్పుడైనా మానవులను ప్రయోగించి ఎటువంటి ఎక్స్పెరిమెంట్స్ తయారు చేయాలనుకున్నా, ఎటువంటి ప్రయోగాలు చేయాలన్నా కూడా ఇతరుల మీద, ఇతర దేశాల మీద ఆధారపడకుండా స్వయం ప్రతిపత్తి సంపాదించడానికి ఎంతో వీలుగా ఉంటుందన్నమాట.
క్రూ మాడ్యూల్తో పాటు సర్వీస్ మాడ్యూల్ కూడా ఉండే గగన్యాన్ ప్రయోగంలో క్రూ మాడ్యూల్ను లోహం, అల్యూమినియంతో తయారు చేశారు. క్రూ మాడ్యూల్ను నడిపించే మొత్తం సాంకేతికత సర్వీస్ మాడ్యూల్లోనే ఉంటుంది. ఇస్రో చేపట్టే అన్ని రకాల పరిశోధనలు పూర్తయిన తర్వాత సర్వీస్ మాడ్యూల్ నుంచి క్రూ మాడ్యూల్ విడిపోయి అది నేరుగా సముద్రం ఉపరితలంపైకి దిగుతుంది. అయితే భూమిపైకి వచ్చే సమయంలో దాని వేగం సెకనుకు రెండు వందల పదహారు మీటర్లు ఉంటుంది. వేగాన్ని నియంత్రించడానికి పారాచూట్లను సాయంగా వాడనున్నారు. తద్వారా దాని వేగం సెకనుకు పదకొండు మీటర్లు తగ్గి నెమ్మదిగా దిగుతుంది. ఇది ప్రయోగంలో చాలా కీలకమని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అనేక అంతరిక్ష ప్రయోగాలను విజయవంతం చేసిన చరిత్ర ఇస్రోది. ప్రపంచంలో మరే దేశం అడుగుపెట్టని చంద్రుడి దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టి భారతదేశ సత్తాను సగర్వంగా చాటింది ఈ సంస్థ. ఇప్పుడు జరుగుతున్న గగన్యాన్ ప్రయోగ సన్నాహకాలు కూడా విజయవంతం కావాలని, అసలు ప్రయోగం దిగ్విజయం కావాలని ప్రతి ఒక్క భారతీయుడి ఆకాంక్ష.